హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మీ ముందుకు వచ్చింది దీప్తి ప్రియ. ఇప్పుడు ఇంట్లోనే చాక్లెట్స్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Danda Lovaraju eight three eight subscribe చేసుకోండి. చూడండి, ఇప్పుడు ప్లెయిన్ చాక్లెట్ కేక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా సింపుల్గా మీరే ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. నేనైతే ఫైవ్ స్టార్ చాక్లెట్స్ తీసుకున్నాను. దీంతో పాటు డార్క్ ఫ్యాన్సీ కూడా తీసుకున్నాను. మీరు వచ్చేసి చాక్లెట్స్తో అన్నా చేయొచ్చు, లేదంటే ఓరియో బిస్కెట్స్, ఎనీథింగ్ దేంతో అయినా సరే మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ చాక్లెట్స్ తీసుకున్నాను. దీంతో పాటు ఒక టూ ఎగ్స్ కూడా తీసుకున్నాను. చూడండి, టూ ఎగ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి. నేనైతే ఒక టూ కప్స్ తీసుకున్నాను. మీరు ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి మీరు కూడా సరిపోయినంత తీసుకోండి. నేనైతే టూ కప్స్ తీసుకున్నాను మైదా. కేక్ చేసేటప్పుడు ఖచ్చితంగా మైదా అనేది ఉండాలి కాబట్టి నేను మైదా పిండి తీసుకున్నాను. మీరు కూడా మైదా పిండి తీసుకోండి. చూడండి, నేను టూ కప్స్ మైదా పిండి తీసుకున్నాను కాబట్టి అలాగే వన్ కప్ వచ్చేసి షుగర్ తీసుకున్నాను. చూడండి, నేను టూ కప్స్ మైదా తీసుకున్నాను కాబట్టి వన్ కప్ షుగర్ తీసుకున్నాను. దీన్ని కూడా మనం మిక్సీ చేసుకోవాలి.
పైకి లాగు కుక్క అది.
చూడండి, ఇప్పుడు ఈ షుగర్ని నేను మిక్సీ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనము చూడండి ఇప్పుడు నేను షుగర్ని మిక్సీ చేసుకున్నాను, చూపిస్తున్నాను. చూడండి, ఇలా పొడిలా ఉండాలి. ఎందుకంటే మనకి కేక్ అనేది స్పాంజీ టైప్లో రావాలంటే ఈ పౌడర్ అనేది ఇలా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి. మీరు కూడా ఇలా పొడి పొడిగా ట్రై చేయండి. చూడండి, మనకి మోస్ట్లీ ఇంపార్టెంట్ ఈ చాక్లెట్ సిరప్స్ అనేవి ఉండాలి మనకి. ఎందుకంటే మనం చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకి సిరప్ అనేది ఉండాలి. మీరు కూడా చూడండి.
ఇవి ఒక టూ ప్యాకెట్స్ అయితే సరిపోతుంది. మేమైతే చిన్నది తీసుకున్నాను, టూ ప్యాకెట్స్. కావాలంటే మీరు పెద్దది బాటిల్ కూడా తీసుకోవచ్చు. చూడండి చూడండి మిక్సీ చేసుకున్న పౌడర్ని ఇప్పుడు నేను ఒక బౌల్లో తీసుకుంటున్నాను.
అమ్మా పులుకొచ్చియా
చూడండి ఫ్రెండ్స్, షుగర్ని పౌడర్ చేసుకున్నాను. ఇలా ఒక బౌల్లో తీసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి
పులుకొచ్చియా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక టూ కప్స్ మైదా పిండిని తీసుకుంటున్నాను. మనము ఫస్ట్ షుగర్కి ఏ కప్ అయితే తీసుకున్నామో పిండికి చూడండి, పిండికి కూడా అదే కప్పు తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మైదా పిండిని మనము మిక్సీలో వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి షుగర్ను కూడా మిక్సీ చే చూడండి షుగర్ను కూడా మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, దీన్ని కూడా ఒకసారి మిక్సీలో యాడ్ చేసుకుందాము. చూడండి, మనం టూ కప్స్ మైదా పిండిని తీసుకున్నాం కాబట్టి ఇందులోకి ఒక త్రీ ఎగ్స్ అన్న ఉండాలి కాబట్టి నేను ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులో కూడా యాడ్ చేస్తున్నాను నేను. చూడండి, నేనైతే త్రీ ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరైతే మీరు తీసుకున్న పిండికి సరిపడగా ఎగ్స్ని కూడా యూస్ చేసుకోండి. నేనైతే టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ ఎగ్స్ని యూస్ చేశాను. చూడండి, ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీంతో పాటు నేను ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే సన్ఫ్లవర్ తీసుకున్నాను. మీరు కూడా సన్ఫ్లవర్ యూస్ చేయండి, శనగ నూనె మాత్రం అసలు యూస్ చేయకండి. కేక్ అనేది మనం అనుకునే ప్రాసెస్లో అయితే మాత్రం రాదు. దానికోసం నేనైతే మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇందులో యాడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇప్పుడు ఇందులో వచ్చేసి baking powder one spoon add చేసుకుంటున్నాను.
చూడండి, మనం ముందుగా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి మనము ఒక టూ స్పూన్స్ మిల్క్ అయితే సరిపోతుంది. నేనైతే బాయిల్ చేసి ఉంచాను, ఆ మిల్క్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కూడా బాయిల్ చేసిన మిల్క్ యాడ్ చేయండి. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది.
వీళ్ళందరూ మాట్లాడి మనుషులు.
చూడండి, మిల్క్ అయితే యాడ్ చేస్తాను.
అమ్మా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దీన్ని మిక్సీ చేసుకుంటున్నాను. మీకు కంఫర్టబుల్గా ఉంటే మీరు మామూలుగా కలుపుకోవచ్చు. నేనైతే మిక్సీ చేస్తున్నాను. మేబీ మామూలుగా కలిపిన దానికన్నా మిక్సీ చేసిన దానికే మన కేక్ అనేది స్పాంజీ టైప్లో వస్తుంది. నేనైతే మిక్సీ చేస్తున్నాను, మీరు కూడా మ్యాక్సిమం మిక్సీయే చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మిక్సీ చేసుకున్నాను. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఎందుకమ్మా నీలా తీసే?
చూడండి ఫ్రెండ్స్, మిక్సీ చేసుకున్నాను. నాదైతే ఇలా వచ్చింది, మీరు ఒకసారి చూడండి.
అంటే ఊరు అది చాలా వరకు
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి. ఒకవేళ మీకు మరీ అంత టైట్గా ఉంటే కనుక మిల్క్ అనేది మళ్ళీ యాడ్ చేసి మిక్సీ చేయండి. నాకైతే ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది కాబట్టి నేను దీన్ని ఇలా ఉంచేసుకుంటున్నాను.
తెచ్చుకోలేక
ఒకవేళ మీకు టైట్గా ఉంటే మాత్రం మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను.
అందరూ కొనుక్కున్న తర్వాత తెచ్చుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చాక్లెట్స్ని కూడా మిక్సీలో వేసుకున్నాను. దీన్ని కూడా మనం మిక్సీ చేసుకుందాము, ఎందుకంటే ఇప్పుడు మనం చేసే కేక్ అనేది చాక్లెట్ కేక్ కాబట్టి నేనైతే చాక్లెట్స్ డార్క్ ఫ్యాన్సీ అలాగే చాక్లెట్ సిరప్ని కూడా యాడ్ చేసి మిక్సీ చేసుకుంటున్నాను.
ఆడ కోడలు వచ్చేటట్టు ఎంత బాధపడ్డారు.
చూడండి, చాక్లెట్ కేక్ కాబట్టి నేను యూస్ చేస్తున్నాను. మీరైతే బిస్కెట్స్తో కానీ ఎనీథింగ్ మీరు దేంతో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నా సరే దాంతో చేసుకోవచ్చు.
ఇదేనా ఈ పిల్ల
నేనైతే ఇక్కడ చాక్లెట్ కేక్ యూస్ చేస్తున్నాను కాబట్టి చాక్లెట్స్ అలాగే డార్క్ ఫ్యాన్సీ చాక్లెట్ సిరప్ని కూడా యూస్ చేశాను.
పిల్లకుందా
చూడండి, ఇప్పుడు దీన్ని నేను మిక్సీ చేసుకుంటాను.
అదండి
మీకు మిక్సీ కంఫర్టబుల్గా లేకపోతే కనీసం ఒక బౌల్ వేసి జస్ట్ నార్మల్గా కలిపితే సరిపోతుంది. నేనైతే మిక్సీ చేస్తున్నాను. చూడండి, నేను చాక్లెట్స్ని మిక్సీ చేసుకున్నాను కదా, ఒకసారి చూపిస్తాను.
అమ్మ బాబోయ్, మీ అబ్బాయి ఎలా మంచం
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా చాక్లెట్ని మిక్సీ చేసుకున్నాను. చూడండి, దీన్ని నేను ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఎందుకంటే చేసేది చాక్లెట్ కేక్ కాబట్టి ఖచ్చితంగా ఈ చాక్లెట్స్ అనేవి ఇలా మిక్సీ చేసుకొని ఉంచుకోవాలి. నేనైతే ఇలా చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాక్లెట్ని మిక్సీ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకున్నాను.
ఇక్కడ తినా నూనె పనికొత్తది అందులో వేసా.
చూడండి,
మీరు ఆత స్విచ్ చేసి అక్కడ పోతాను.
నేనైతే ఇలా చేసుకున్నాను, మీరు కూడా ఇలా చేసుకోండి. చాక్లెట్ సిరప్ టైప్లో వస్తుంది. ఆల్రెడీ మనం సిరప్ అనేది యాడ్ చేసాం కాబట్టి సేమ్ అలానే ఉంటుంది. చూడండి, మనం చాక్లెట్ కేక్ కాబట్టి డెఫినెట్లీ సిరప్ అనేది ఇలా ఇలానే ఉండాలి. నేనైతే ఇలాగే చేసుకున్నాను, మీరు కూడా ఇలా చేసుకోండి. నేను ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీన్ని మనం బాగా కలుపుకున్నాం కదా. పిండి షుగర్ అన్నీ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకున్నాం కదా, దీన్ని బాగా కలుపుకున్నాం కదా. ఇందులో మనం నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్స్ని కూడా మనం మిక్సీ చేసుకున్నాం కదా, అవి ఒక సిరప్ టైప్లో వచ్చాయి. ఇప్పుడు దాన్ని కూడా మనము ఆ పిండి కలుపుకున్న దాంట్లో యాడ్ చేసుకుంటాను. ఒకసారి మీరు కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాక్లెట్ సిరప్ని అందులో యాడ్ చేసుకున్నాము. దాన్ని మొత్తం ఒకసారి మనం మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుంటాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాక్లెట్ సిరప్ని మనం ఇందులో యాడ్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక వేవ్లో కలుపుకోవాలి. చూడండి, ఒకసారి నేను ఒకసారి కలుపుతున్నాను దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. వెనిలా ఎసెన్స్ ఎందుకు యాడ్ చేసుకుంటున్నామంటే మనం ఎగ్ అందులో వేసాం కాబట్టి ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉండడం కోసం వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. దీన్ని ఇప్పుడు ఒక వేవ్లో కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనం చాక్లెట్ సిరప్ అనేది మిక్స్ చేసి యాడ్ చేసుకున్నాం కాబట్టి పిండి అది షుగర్ అది యాడ్ చేసుకున్న పౌడర్స్ అనేవి కలర్ షేడ్ అవుతున్నాయి. ఒకసారి చూడండి. దీన్ని మనం కలుపుకుంటున్నాము. దీన్ని ఒక వేవ్లో మాత్రమే కలుపుకోవాలి.
చూడండి, అది బాగా అయ్యేలా కలుపుతూ ఉండాలి. మనం దాన్ని ఎంత బాగా కలుపుతున్నామో కేక్ అనేది కూడా మనకు అంత స్పాంజీ టైప్లో వస్తుంది. చూడండి, నేనైతే ఇలా కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాము. ఆ బౌల్కి టిష్యూ పేపర్స్ టైప్లో మనం దానికి ఆయిల్ అప్లై చేసుకున్నాము. చూడండి, ఇప్పుడు ఇందులో మనము ప్రిపేర్ చేసుకున్నది వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము దీన్ని బౌల్లో వేసుకున్నాము కదా, ఇప్పుడు దాన్ని ఒకసారి ఇలా సిప్ చేయాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతుంటే లోపల బబుల్స్ అనేవి ఉండవు. బబుల్స్ అనేవి లేకుండా కేక్ అనేది స్పాంజీ టైప్లో వస్తుంది. చూడండి, ఇలా నేను ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. అందులో వచ్చేసి ఇప్పుడు ఒక స్టాండ్ పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక స్టాండ్ అనేది నేను పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అందులో మనము కేక్కి ప్రిపేర్ చేసుకున్న బౌల్లోకి తీసుకున్నది కూడా అది అందులో పెడుతున్నాను. చూడండి ఒకసారి.
పెట్టేసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఒకసారి నేను ఇలా సిప్ చేస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన ఒకసారి నేను చాక్లెట్ సిరప్ అనేది డిజైన్ కోసం ఒకసారి నేను యాడ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. చూడండి, దీనిపైన ఒకసారి చాక్లెట్ సిరప్ని నేను యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఒక థర్టీ మినిట్స్ పాటు దీన్ని బౌ హీట్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను దీన్ని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడుతున్నాను. ఒక థర్టీ మినిట్స్ పాటు దీన్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత కేక్ అనేది మనకి ఫుల్గా ప్రిపేర్ అవుతుంది. కాబట్టి నేను ఇప్పుడు దీన్ని హీట్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకున్నది కూడా నేను స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రిపేర్ చేసుకున్నది అయితే నేను పెట్టేసుకున్నాను స్టవ్ పైన. దీని ఒక థర్టీ మినిట్స్ పాటు మనం ఇలానే ఉంచుకోవాలి, బాయిల్ అయ్యేలా చూసుకోవాలి.
నీ అప్పును చూసావా, మెడ ఎంత బోసిగా ఉందో.
చూడండి, నేనైతే పెట్టుకున్నాను. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి.
పోలీస్ కదా, అలానే ఉంటుంది. బయట పోలీస్ కావచ్చు, ఇంట్లో అయితే నీ చెల్లెలే కదా.
అప్పుడే కేక్ అనేది కిందన
పైగా ఈరోజు వాళ్ళ తనకి నగలంటే పిచ్చి.
కిందన అదే బ్లాక్ కలర్లో రాకుండా ఇలానే మన కేకు నార్మల్ కేకు స్పాంజ్ టైప్లోనే వస్తుంది.
ఆవిడ దగ్గరున్న నగలు ఆవిడ అప్పుకి ఇవ్వదు. అపర్ణ అత్తయ్యేమో తన నగలు తన కోడలికి ఇచ్చేసుకుంది.
కాబట్టి స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, నేనైతే పెట్టుకున్నాను.
మా మమ్మీ దగ్గర నగలు ఎక్కడున్నాయి?
ఇలా ఒక థర్టీ మినిట్స్ పాటు ఇలానే ఉంచుకోవాలి.
అన్నీ ఆ తాకట్టులోనే ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
బాగా బాయిల్ అయ్యేలా చూసుకోవాలి.
ఏం చేయమంటావని అమాయకంగా అడుగుతావేంటి? తను నీ చెల్లెలే కదా, నీకు బాధ్యత లేదా?
ఒక థర్టీ మినిట్స్ ఉంచుకుంటున్నాను. చూడండి
ఉంది. అయితే ఉంది అంటే సరిపోతుందా? కనీసం నీ నగలైనా తనకి అలంకరించి.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మన చాక్లెట్ కేక్ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో. చూడండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, చాలా స్పాంజీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా పిల్లలు ఇష్టపడి తింటారు. ఫంక్షన్స్కి, న్యూ ఇయర్కి, బర్త్డేస్కి మీరు ఇలాగే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనిపైన కొంచెం చాక్లెట్ సిరప్ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ కేక్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు చాక్లెట్ సిరప్ వేసుకున్నాం కదా, అంతే ఫ్రెండ్స్ చాక్లెట్ కేక్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మన కేక్ అనేది ప్రిపేర్ అయిపోయింది.
కాగితాలు పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, మన కేకు ఎంత స్పాంజీగా వచ్చిందో.
కట్ చేసి చూపించాలి.
చూడండి, ఇంట్లోనే యూస్ చేసే ఇంగ్రీడియంట్స్తోనే మనం సింపుల్గా చాక్లెట్ కేక్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి, మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మిస్ అవ్వకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మీరు మాడబెట్టుకోకండి.
చూడండి ఫ్రెండ్స్.